అసలు అలంపూర్ నియోజకవర్గ రాజకీయాల్లో ఏం జరుగుతుంది? ఎన్నికల సమయంలో అబ్రహాం వద్దు, ఎవరైనా ముద్దు, ఎవరికి సీట్ ఇచ్చినా సరే మేము సపోర్ట్ చేస్తామన్నటువంటి నాయకులు మరి ఇప్పుడు ఎక్కడున్నారు? అలంపూర్ ఎన్నికల తర్వాత గెలిచినటువంటి ఎమ్మెల్యే వల్ల అభివృద్ధి చెందుతుందా? అలంపూర్ అభివృద్ధికి మరి ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? అసలు ప్రజల్లో తీవ్ర విమర్శలనైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎదుర్కొంటున్నారు. మరి ఈ విషయం వారికి తెలుసా? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకి కృషి చేసినటువంటి నాయకులు మరి ఇప్పుడు ఎక్కడున్నారు? అసలు వారు ఎందుకు నోరు మెదపడం లేదు? సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటుంటే మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నాయకుడికి ఓట్లు వేసి గెలిపించమని చెప్పినటువంటి నాయకులు ఇప్పుడు ఎందుకు ప్రజల ముందుకు రావడం లేదు? అలంపూర్ నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి పరిస్థితి ఏమిటి? అదేవిధంగా అలంపూర్ నియోజకవర్గంలో చాలా చోట్ల వర్షాకాలం వచ్చిందంటే రోడ్లన్నీ చిత్తడి చిత్తడిగా బురదమయంగా మారుతున్నాయి. మరి ఆ రోడ్లకు మరమ్మతులు చేయడం కానీ, నూతన రోడ్లను ఏర్పాటు చేయడం కానీ నాయకులు ఎందుకు చేయడం లేదు అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అదేవిధంగా చాలా గ్రామాల్లో అయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన వైద్య చికిత్సలు అందక ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మరి వారి పరిస్థితి ఏమిటి? అదేవిధంగా చాలా గ్రామాల్లో వాగుపై వంతెనలను నిర్మించాలని, వంతెనలు లేక చాలామంది ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మరి అటువంటి గ్రామాల్లో వాగులపై వంతెనలను నిర్మిస్తారా? అసలు అలంపూర్ నియోజకవర్గ అభివృద్ధి జరిగేనా అనే అంశాలన్నింటిపై కూడా త్వరలో ఒక ప్రత్యేక వీడియో ద్వారా నేను మీ ముందుకు రాబోతున్నాను. అలంపూర్ నియోజకవర్గంలో అభివృద్ధి అసలు ఎందుకు జరగడం లేదు? దీని వెనకాల ఉన్నటువంటి రాజకీయ కారణాలు ఏమిటి? కేవలం అలంపూర్ నియోజకవర్గాన్ని కొంతమంది మాత్రమే ఎందుకు శాసించాలని చూస్తున్నారు అనే విషయాలపై ప్రత్యేక వీడియో త్వరలో మేము.